హలో అందరికీ, నేను మీ Divya and welcome to our channel Divyamma muchatlu. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కంటెంట్ నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళతో కూడా షేర్ చేసేయండి. నేను ముందు వీడియోస్లో చెప్పాను కదా సుప్రభాత సేవ వచ్చింది తిరుమలలో అని. సో ఆ దర్శనం కోసం మేము తిరుమల స్టార్ట్ అయ్యాము. వినాయక చవితి ముందు రోజు వెళ్ళడం వల్ల ఏమో కానీ కొండ మీద జనాలు అయితే ఎక్కువ మంది లేరు, ఓన్లీ దర్శనం చేసే వాళ్ళే ఉన్నారు. అండ్ ఫ్రీ దర్శనం కూడా ఎక్కువ టైం అయితే పట్టలేదు, ఓన్లీ 4 అవర్స్లోనే దర్శనం అయిపోతుందంట. అండ్ క్లైమేట్ కూడా చాలా చల్లగా పీస్ఫుల్గా ఉంది. ఆన్లైన్లో ముందే రూమ్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి సిఆర్ఓ కౌంటర్ దగ్గర రిపోర్ట్ చేస్తే ఒక 10 మినిట్స్లో మనకి రూమ్ అలాట్మెంట్ మెసేజ్ వస్తుంది. సో దానికోసం కొంచెంసేపు వెయిట్ చేసాము. అండ్ మాకు రూమ్స్ వచ్చేసి వరాహ గెస్ట్ హౌస్లో దొరికాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇదే గెస్ట్ హౌస్లో దిగాము అండ్ ఈసారి కూడా ఇక్కడే వచ్చింది. ఇది గుడికి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఆర్జిత సేవ కౌంటర్. ఇది కూడా సిఆర్ఓ ఆఫీస్లోనే మార్నింగ్ 11 to 5 open అయ్యి ఉంటాయి. ఎవరికైనా సుప్రభాత దర్శనానికి డిప్ వేయాలి అనుకుంటే ఇక్కడికి వెళ్ళి వేయచ్చు. మేమైతే ఇక్కడ బిస్కెట్ అయ్యాము. ఏమయ్యింది అనేది నేను నెక్స్ట్ సుప్రభాతం ఎలా జరిగింది అనే వీడియో చేస్తాను కదా, సో దాంట్లో చెప్తాను. అదేంటో కానీ తిరుమల కొండ మీదకి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది అండ్ వేరే థాట్స్ ఏమీ రావు, టెన్షన్స్ ఏమీ లేకుండా ఉండొచ్చు. అండ్ మా అత్తయ్య మావయ్యకి వచ్చేసి సీనియర్ సిటిజన్ కోటాలో టికెట్ తీసామన్నమాట. ఇదే వాళ్ళకి చాలా ప్రశాంతంగా దొరుకుతుంది దర్శనం అని. ఇంకా మా మావయ్య గారు అయితే అస్సలు నడవలేకపోయినా కూడా చాలా కష్టపడి స్వామి దర్శనానికి వెళ్ళారు. అండ్ అంత కష్టపడినందుకు వాళ్ళకి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళని ఎక్కువ పుష్ అయ్యారన్నమాట. అండ్ తిరుమల వెళ్ళాము అంటే వెంగమాంబ అన్నదాన సత్రంలో ఒక్కసారైనా తినాలి అంటారు కదా ప్రసాదం అని. సో అక్కడికి వెళ్ళాము. అక్కడ ఇది పంచదివ్య క్షేత్రాలు అని వాలాట్ చేసి ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. శ్రీశైలం, అహోబిలం, మహానంది, త్రిపురాంతకం, తర్వాత తిరుమల ఊహా చిత్రం అనమాట. చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇవన్నీ శేషాచలం అడవుల్లో పంచదివ్య క్షేత్రాలు. అండ్ దీని కిందే వెంగమాంబ గారి విగ్రహం ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ మంది జనాలు లేకపోవడం వల్ల ఇవన్నీ చాలా ప్రశాంతంగా చూసాము. ఇంకా అత్తయ్యల్ని సీనియర్ సిటిజన్ లైన్లోకి పంపించేసిన తర్వాత టెంపుల్ బ్యాక్ సైడే అనంతల్వార్ తోట అని ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. ఇక్కడ రామానుజుల వారి 26వ తరం వాళ్ళు నివసిస్తున్నారంట. ఇతను ఎవ్రీడే స్వామి కైంకర్యాలకు వెళ్తారు అండ్ స్వామి పక్కనే ఉంటారంట. తను చెప్తూ ఉంటే చాలా ఆనందం అనిపించింది. అండ్ అలాగే వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా, మనం దూరం నుంచి చూస్తేనే ఎంతో ఫీల్ అవుతాము. అతను చెప్తున్నారు స్వామి పక్కనే నేను నిల్చుంటాను అని. అంత మహానుభావుల్ని ఒకసారి కలవడం కూడా మనం చేసుకున్న పుణ్యమే అన్నమాట. తిరుమల వెళ్ళినప్పుడు ఓన్లీ స్వామి దర్శనానికే కాకుండా ఇలాంటివన్నిటిని ప్లాన్ చేసుకొని ముందే టైం ఎక్కువ కేటాయించుకున్నారు అంటే అన్నిటిని ప్రశాంతంగా చూడొచ్చు. అండ్ దీనివల్ల మన చుట్టూ ఎంతమంది మహానుభావులు ఉన్నారు, హిస్టరీ అనేది మనకి బాగా తెలుస్తుంది.
నాకైతే పర్సనల్గా ఎప్పుడూ తెలీదు ఇది ఒక ప్లేస్ ఉంది చూడాలి అని. కానీ మా ఆయన మేము ఎక్కడికైనా వెళ్ళే ముందు అన్ని వీడియోస్ చూస్తారు. అండ్ ఈ ప్లేస్ గురించి నండూరి గారు వీడియోలో చేసి చెప్పారు అంట. సో అందుకని మమ్మల్ని గుర్తుపెట్టుకొని తీసుకెళ్లారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాగా అనిపించింది. అండ్ పిల్లలు కూడా బాగా ఆడుకున్నారు. అండ్ ఈ ప్లేస్ గురించి హిస్టరీ అంతా ఇక్కడ టైల్స్లో రాసున్నదనమాట. సో అది చదివి మన పిల్లలకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి కూడా మన నెక్స్ట్ జనరేషన్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన వాళ్ళు అవుతాము. అండ్ ఇక్కడ చాలా పెద్ద తులసివనం ఉంది. అండ్ మధ్యలో కృష్ణుడు చాలా ముద్దుగా ఉన్నాడు. పిల్లలు వెళ్ళి అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేశారు. ఇంకా తిరుమలలో మనకు తెలియలేని చాలా ప్లేసెస్ ఉంటాయి, మనం తప్పకుండా చూడాల్సినవి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ అంతా వెంకటాచల వైభవం అనే బుక్లో ఉంటాయి అంట, టీటీడీ వాళ్ళ పబ్లికేషన్స్ది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బుక్ కొనుక్కొని ఈజీగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మొత్తానికి మా అత్తయ్య వాళ్ళ దర్శనం అయ్యేలోపు తిరుమల మాడవీధులన్నింటిని ఒక రౌండ్ వేసేసాం పిల్లల్ని పట్టుకొనే. ఇంకా మా షాన్విక్ అయితే ఫుల్గా దొండ్రేశాడు ఉన్న ముగ్గులన్నిటి మీద.
మేము
లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తిరుమలలో షాన్విక్కి ఫుడ్ చాలా ఇబ్బంది అయిందనమాట. ఓన్లీ అన్నదాన సత్రంలోనే పెట్టేటోళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదు, ఎక్కడ పడితే అక్కడ పంచుతున్నారు. అండ్ సీనియర్ సిటిజన్ లైన్లో కూడా వాళ్ళని చాలా బాగా కేరింగ్గా చూసుకుంటున్నారు. అండ్ దగ్గరుండి లోపల దర్శనం చేపిస్తున్నారు. ఈ విషయం కూడా చాలా బాగా నచ్చింది. అండ్ కొండ అంతా లడ్డు వాసన అయితే అసలు మామూలుగా లేదు. మొత్తానికి మా తిరుమలలో డే 1 అయితే ఇలా జరిగింది. అండ్ నెక్స్ట్ వీడియోలో మా సుప్రభాత సేవ ఎలా జరిగింది, మా ఎక్స్పీరియన్సెస్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. కాబట్టి ఆ వీడియోని మిస్ అవ్వద్దు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి. Bye, take care.